పేద పిల్లలు మా పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వాళ్ళను ఇగాల ఇబ్బంది పెడుతూ నేను నిన్న ఒక ఏడేళ్ల అమ్మాయి మేదస్త్రీ అని అమ్మాయి మాట్లాడిన మాటలు చూసిన ఏ ఒక్కరికైనా మానవత్వం ఉన్న వాళ్ళకు గుండె చదివిపో తప్పదు మరి స్కూల్లో ఏమంటారు మీ టీచర్లు ఏమంటారు నీ బుక్స్ ఏమన్న అన్నారా అడిగిర్రా నేను మా టీచర్ వాళ్ళు కాల్ చేసి అండ్ ఎక్కుల్రా అండ్ నువ్వేం చెప్తున్నావు ఆ బుక్స్ ఫైనాన్ ఎట్లా పోయిన నేను అడిగిందా మీ టీచర్ నువ్వేం చెప్పినావు నేను మా ఇల్లు కూల కొడితే అప్పుడు బుక్స్ అన్ని పోయినాయి అన్న రేవంత్ సార్ ఏమైనా చెప్తావు అన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఆయనకి ఏదైనా చెప్తావా నువ్వు మా బుక్స్ వాటర్ బాటిల్స్ ఏమన్నా పోయినాయో ఆ రేవంత్ రెడ్డి సారు ఏమైనా తీసుకున్నారు అవి మాకు కంపల్సరీ తెప్పియాలి సరే అవన్నీ తెచ్చినాక మరి నువ్వు మంచిగా చదువుకో సరేనా ఆ డాడీకి మాట్లా వాటిల్ కంటే అదే కూడా వాళ్ళ కట్టి బాటిల్ కూడా తీసుకొనియలేద నిన్ను ఆ రోజు ఏం చేస్తున్నావు కూల కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు అప్పుడు నేను నేను మా మమ్మీ డాడీ పెట్రోల్ పోసుకుంటే చాలా బాధపడ్డ వాళ్ళ పెద్దలకు ఒక న్యాయం పెద్దలకు ఒక న్యాయం ఉన్నట్టు మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారి అన్నలు తమ్ముళ్ళు వాళ్ళనేమో